Guppedantha Manasu serial August 10th episodeలో ఏం జరిగిందో చూద్దామండి. శైలేంద్ర కారణంగానే మను అనుపమ మహేంద్రకు దూరం అయ్యారని నిజం వస్తారో తెలుసుకుంటుంది. ఇంకా మను తండ్రి ఎవరన్నా దేవయానికి తెలిసింది కదా, అది అడ్డం పెట్టుకుని తను బ్లాక్మెయిల్ చేస్తూ వస్తారతో చెప్తూ వస్తా ఆంటీ చెప్పండి ఆంటీ ఏం జరిగిందంటే, మను తండ్రి ఎవరనేది దేవయానికి తెలిసిపోయిందమ్మా, అది అడ్డం పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందని అనుపమ చెప్తుంది వస్తారికి. ఆ నిజం బయటకూడదనే మనుని బలవంతంగా ఒప్పించి కష్టాల్లో ఉన్న కాలేజీతో పాటు మహేంద్రుడు ఒంటరిగా వదిలిపెట్టి వచ్చాము అని అనుపమ ఎమోషనల్ అవుతుంది. నేను చేసిన పొరపాట్ల వల్ల దేవయానికి నిజం తెలిసిపోయిందని వస్తార బాధపడుతుంది. ఇదంతా మా తలరాత, దానికి నువ్వేం చేస్తావు అని వస్తారతో అంటుంది అనుపమ. ఇకనైనా మనుకు నిజం చెప్పమని అనుపమను కోరుతుంది వస్తార. మనుకు నిజం తెలిస్తే ఎన్ని అనర్థాలు జరుగుతాయో, మహేంద్రకు ఏమవుతుందోనని అనుపమ భయపడుతుంది. అలాంటివేమీ జరగవని వస్తార ఎంత చెప్పినా అనుపమ మాత్రం మాట వినదు. వస్తారా అనుపమ మాటలను చివరిలో వింటాడు మను. తన తండ్రి అంటే శైలేంద్రకు తెలిసిపోయిన విషయం వాళ్ళు మాట్లాడుకుంటున్నది చివరిలో వచ్చి వింటాడు మను. తండ్రి ఎవరైనా శైలేంద్ర దేవయానికి తెలిసిపోయింది కానీ నాకు మాత్రం తెలియలేదు అనుకుంటాడు. ఇక నుంచి తండ్రి గురించి ఎవరిని అడగాల్సిన పని లేదని ఏం చేయాలో క్లారిటీ వచ్చింది మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత రిషి ఒంటరిగా ఉన్న మరి ఆ తర్వాత మన రిషి రూమ్లో ఒంటరిగా ఉంటాడు. అతని దగ్గరికి శైలేంద్ర వస్తాడు. నువ్వు రిషిలా మాత్రమే నటిస్తున్నావు కానీ రిషివి కాదు, మరి ఎందుకు నా భార్యను ఒక మాట అన్నా ఊరుకునేది లేదని బిల్డప్ ఇచ్చావు, నాకే వార్నింగ్ ఇస్తావా అంటూ రిషిపై శైలేంద్ర ఫైర్ అవుతాడు. ఒక వస్తారకు డౌట్ రాకుండా ఉండాలని అలా మాట్లాడని, అన్నయ్య నేను అలా మాట్లాడకపోతే మేడం గారికి డౌట్ వస్తుంది కదా అందుకని అలా మాట్లాడానని చెప్పి శైలేంద్రను బురిడీ కొట్టిస్తాడు రిషి. ఇక కాలేజ్లో బోర్డింగ్ మీటింగ్ ఏర్పాటు చేయనున్నట్లు అందులో తన ఎండీగా తన పేరు ప్రకటించాలని రిషితో అంటాడు శైలేంద్ర. పని పూర్తవగానే ఒప్పందం ప్రకారం మిగిలిన డబ్బులు ఇవ్వడమే కాకుండా నిన్ను ఊరికి పంపిస్తానని రిషికి మాటిస్తాడు శైలేంద్ర. అన్నయ్య పని పూర్తవగా నన్ను ఏం చేయవని గ్యారంటీ ఏంటి అని శైలేంద్రను అడుగుతాడు రిషి. నా ప్లాన్ రిషి కనిపెట్టడం చూసి శైలేంద్ర షాక్ అవుతాడు. తన ప్లాన్ రిషి కనిపెట్టడం చూసి శైలేంద్ర షాక్ అవుతాడు. నీ ప్రాణానికి నా ప్రాణం చిచి అలా ఎందుకు చేస్తాను రిషి, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు పెడతాను, నేను ఉండగా నిన్నెవరు ఏం చేయలేరని చెప్పి రిషిని నమ్మిస్తాడు. ఇంకా ఆ తర్వాత ఎండీ సీట్ అంటే ఎందుకు అన్నయ్య నీకు అంత ఇష్టమని శైలేంద్రని అడుగుతాడు రిషి. ఎండీ సీట్ చేపట్టాలని నా జీవిత ఆశయం, డివిఎస్టీ సామ్రాజ్యంలో రాజుగా ఉండాలన్నది తన నా కల. కాలేజీలో నా మాట శాసనంగా మారాలి, మనసులో ఉన్న మాటలు బయట పెడతాడు శైలేంద్ర. ఈ కాలేజ్ కోసం నేను ఎన్ని చేశానో తెలుసా రిషి, జగతి వస్తారు ఇలా ఒక్కొక్కరు తన కలకు అడ్డుగా నిలుస్తూ వచ్చారు. ఫస్ట్ మా పిన్ని వచ్చిన తర్వాత వస్తారా వచ్చింది, ఆ తర్వాత నువ్వు వచ్చా, ఆ తర్వాత ఇలా సీట్ కోసం ఎన్ని చేశానంటే నా అయిపోతాడు. తన మాటల్లో పెట్టి రంగా గుట్టు మొత్తం లాగేస్తున్నాడని శైలేంద్రకు అర్థమైపోతుంది. ఏం లేదని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. అన్నయ్య మహేంద్ర మా బాబాయ్ ఫ్యామిలీ, మీ బాబాయ్ ఫ్యామిలీ ఇలా నాశనం కావడానికి నువ్వేనా కారణం అని అడుగుతాడు. ఎండి సీట్ కోసమే వాళ్ళని కష్టాలు పెడుతున్నావని శైలేంద్రను అడుగుతాడు రిషి. నేనేం చేయలేదు, ఫ్యామిలీకి ఎవరైనా అలా ద్రోహం చేస్తారా అంటూ బుకాయిస్తాడు శైలేంద్ర. కాలేజీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ కాకుండా ఉండాలంటే నీకు డబ్బులు ఇస్తున్నానని అబద్ధాలు ఆడతాడు.
ఇక నేనంటే నీకు ఇష్టమా, మనం పెళ్లి చేసుకుందామని మను ప్రపోజ్ చేస్తుంది ఏంజల్. నీ జీవితంలో సంతోషాన్ని నింపాలని అనుకుంటున్నానని అంటుంది. మనిషికి మనిషి తోడుంటే బాధలు దూరం అవుతాయని, అందుకు వసుధార రిషిలే ఉదాహరణ అని మనుకు చెప్తుంది ఏంజల్. ఎన్నో కష్టాలు దాటుకొని ఇద్దరు ఒకటయ్యారు. వారి ప్రేమ చూస్తుంటే ఆనందం పాటు అప్పుడప్పుడు అసూయ కూడా కలుగుతుందని ఏంజల్ అంటుంది. మనం కూడా ఎప్పుడూ అలాగే కష్టాల్లో కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నట్లు మను పట్ల తన మనసులో ఉన్న దాగి ఉన్న ఇష్టాన్ని ఏంజల్ బయట పెడుతుంది. నాకు వారం రోజులు టైం ఇవ్వు ఏంజల్, ఇస్తే ఆలోగా సమాధానం చెప్తానని ఏంజల్కు రిప్లై ఇస్తాడు. ఇన్నాళ్ళ నా నిరీక్షణకు ఈ వారం రోజుల్లో తప్పకుండా ఫలితం దక్కనున్నట్లు కనిపిస్తుందని చెప్తాడు. నా ప్రశ్నకు సమాధానం దొరికిన వెంటనే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందామని ఏంజల్ను ఒప్పిస్తాడు మను. ఇక రంగా రిషి కాదని తెలిస్తే మన పరిస్థితి ఏంటని దేవయాని భయపడుతుంది. వస్తారతో రంగా కలిసి ఉండటం తనకు నచ్చలేదని చెప్తుంది. ఒకవేళ రంగా దొరికిపోయే పరిస్థితే వస్తే వాటిని లేపేస్తానని దేవయానితో అంటాడు శైలేంద్ర. రంగా ఎవరు అని భర్తను ధరణి అడుగుతుంది. అవి ఇలా వీళ్ళు మాట్లాడుకుంటుంది. ధరణి రంగా అనే మాట ఒకటి విని వస్తుంది. ఆ తర్వాత ఆమె రావడం చూసి శైలేంద్ర అయితే షాక్ అవుతాడు. రంగా నా ఫ్రెండ్ అని అబద్ధం ఆడుతూ ఆమె నమ్మిస్తాడు. ఏం విన్నావు, ఎక్కడి వరకు విన్నావు, ఎంతవరకు విన్నావు అని తనైతే తికమక పెట్టే ప్రయత్నం అయితే చేస్తాడు. లేదు నేను రంగానే విన్నాను అంటుంది. అయితే రంగా నా ఫ్రెండ్ అని అబద్ధం ఆడుతూ ఆమె నమ్మిస్తాడు. ఆ రూమ్ నుంచి ఇంకా ధరణిని పంపిస్తాడు. ఇంకా తన తండ్రి గురించి తెలుసుకోవడానికి శైలేంద్రకు ఫోన్ చేస్తాడు మను. కానీ శైలేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకుండా మనువును ఆడుకుంటాడు. దేవయాని లిఫ్ట్ చేయరంటే అప్పుడే లిఫ్ట్ చేస్తా, అలా మమ్మీ వీడితో ఒక ఆట ఆడుకోవాలని చెప్పి తొందరగా ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. కానీ ఫణీంద్ర ఇంటి నుంచి తమ ఇంటికి వచ్చేస్తారు మహేంద్ర. ఫణీంద్ర ఇంటి నుంచి వసు, రిషార, మహేంద్ర వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే అక్కడ జగతి ఫోటోని చూసి మహేంద్ర చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.